హలో ఎవ్రీవన్, ఇది మా అమ్మాయి Birthday వ్లాగ్ అండి. అంటే మనం మేము ఏ ఆ రోజు ఏం చేసాము ఏంటి అదంతా. ఇది ఏదో గొప్ప కోసం అలా కాదు, కాకపోతే అందరికీ తెలిస్తే వాళ్ళు కూడా ఇలా చేయడానికి ట్రై చేస్తారు అని చెప్పి ఒక చిన్న ఉద్దేశంతో నేను ఇలా వీడియో పెడుతున్నా. ఇది మండే రోజు నైట్ అనమాట, ట్వెల్వ్కి. అయితే అనుకోకుండా అసలు కేక్ కటింగ్ చేయించట్లేదు ఈ మధ్య మేము. వాళ్ళ ఫ్రెండ్స్ కానీ ఎవరో అట్లా తీసుకొచ్చి కేక్ కట్ చేస్తున్నారు. ఈసారి ఇంకా మా వారు నైట్ ట్వెల్వ్కి సర్ప్రైజ్ ఇచ్చిందనమాట. చిన్న కేక్ తీసుకొని వచ్చి తను పడుకుంది, నిద్రలో నుంచి లేపి అలా కేక్ కట్ చేయించినాము. తర్వాత నెక్స్ట్ డే ఇంకా మాకు వేరే ప్లాన్స్ ఉన్నాయి. తను కాలేజ్కి వెళ్ళిపోయింది, అంటే ఇంటర్న్షిప్ జాయిన్ అయింది. కాలేజ్లో భాగంగా ఒక టూ మంత్స్ జాబ్ చేసి ఆ సర్టిఫికేట్ కాలేజ్లో సబ్మిట్ చేస్తే వాళ్ళకి మార్క్స్ ఉంటాయంట, ఇంటర్న్షిప్ అంటారంట. అలా జాయిన్ అయింది. Morning nine thirty to evening seven thirty అలా వెళ్తుంది. ఇంకా బిజీ అయిపోయింది కదా, పడుకుని పోతుంది. ఇంకా తన Birthday రోజు ప్లాన్స్ కూడా ఏం లేవు, ఏం ఉండద్దని చెప్పే మేము అనుకున్నాం. ఎందుకంటే వీళ్ళకి ఫ్రెండ్స్తో మనం కొన్ని డబ్బులు ఇస్తాము, ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తారు, వాళ్ళకి మనీ వాల్యూ తెలియట్లేదు, మెయిన్ పేరెంట్స్ వాల్యూ తెలియట్లేదండి. అందుకని చెప్పి మేము టూ ఇయర్స్ బ్యాక్ నుంచి మేము తన Birthday అనాథాశ్రమంలో చేస్తున్నాము. అది ఇంకా మాకైతే అక్కడికి వెళ్ళినప్పటి నుంచి ఎప్పుడూ అక్కడికే వెళ్ళి చేసుకోవాలనిపిస్తుంది. ఎందుకంటే మీరు అనొచ్చు, మీ దగ్గర డబ్బులు ఉన్నాయేమో అందుకే అనాశ్రమంకి వెళ్ళి అంత ఇచ్చే మీ స్తోమత ఉండొచ్చు, మాకు లేదు అని అనొచ్చు మీరు. అదేం లేదండి, మనం బర్త్డేకి ఖర్చు ఇప్పుడు పిల్లలకి చాలామంది ఏం చేస్తున్నారు, ఒక వాళ్ళకి తెలిసి వచ్చే వరకు Birthday చేస్తున్నారు. ఇంట్లో ఫ్రెండ్స్ని పిలిచి ఇంకా నైబర్స్ని అలా పిలిచి కేక్ కట్ చేయించి అలా Birthday చేస్తున్నారు. కొంచెం ఊహ తెలిసిన తర్వాత వాళ్ళకి కొంత అమౌంట్ ఇచ్చేసి ఫ్రెండ్స్తో ఇంకా బయటికి వెళ్తామని చెప్తే సరే అని చెప్పి two thousand three thousand four thousand ఎవరికి తోచినంత వాళ్ళు ఇచ్చేసి సరే ఎంజాయ్ చేసుకోండి అని చెప్తున్నారు. అలా చేస్తే వాళ్ళకు మనీ వాల్యూ మెయిన్ తెలియట్లేదండి. అందుకని చెప్పి మేము ఇలా త్రీ ఇయర్స్ నుంచి నాకు ఈ అనాథాశ్రమం ఫోర్ ఇయర్స్ నుంచి తెలుసు. అక్కడ ఫిఫ్టీ మెంబర్స్ వరకు పిల్లలు ఉంటారు, ఫిఫ్టీ మెంబర్స్ పెద్దవాళ్ళు ఉంటారు. ఇంకా అది నేను చూపిస్తాను. అయితే గులాబ్ జామున్ చేస్తున్నానండి. అసలు ఆ రోజు ఓపిక లేదు, కొంచెం బాగాలేదు ఒంట్లో. అసలు కేక్ ఇంట్లో నేనే చేసేదాన్ని. ఇంకా మధ్యాహ్నము ట్యూస్డే రోజు మధ్యాహ్నం గులాబ్ జామున్ చేశాను అందరికీ ఇవ్వడానికి అని. ఇల్లు మా నేబర్స్ పోరళ్ళు వాళ్ళే బ్రెడ్ మీద జామ్ పెట్టి దాని మీద జెమ్స్ పెట్టి వాళ్ళ క్రియేటివిటీ అంతా ఉపయోగించి చిన్న కేక్ లాగా చేసి తీసుకొచ్చారు. నాకైతే వాళ్ళ థాట్కి అసలు వాళ్ళు ఆలోచించి చేశారు చూడండి, నాకైతే బాగా అనిపించింది. లాసే రాగానే రాకముందే వాళ్ళ ఇంట్లోకి వచ్చి వెయిట్ చేసి అది రాగానే దాంతో కట్ చేయించి దానికి పెట్టి వాళ్ళు కూడా తిన్నారు. చాలా బాగా అనిపించింది. పిల్లలు చూడండి అసలు ఎంత ప్రేమగా ఉంటారో.
ఇంకా ఏది ఇంకా వాళ్ళు తినిపించడం అయిపోగానే మాకు లేట్ అవుతుంది. అయినా కూడా వాళ్ళు కష్టపడి అలా చేసి తీసుకొని వచ్చి లాసెక్క అని చెప్పి వెయిట్ చేశారు కదా, వాళ్ళ కోసం కొంతసేపు అక్కడే ఉండి వాళ్ళ సరదా తీరి వాళ్ళతో ఫొటోస్ దిగి ఇంకా మేము అనాథాశ్రమంకి వెళ్ళిపోయామండి. Vivekananda వృద్ధాశ్రమం ప్లస్ అనాథాశ్రమము. ఇంకా మేము టూ ఇయర్స్ బ్యాక్ వెళ్ళినప్పుడు అక్కడ చిన్న చిన్న పిల్లలు ఉండేవాళ్ళు. నేను అప్పుడు మా అన్నయ్య కూతుళ్ళని కూడా తీసుకెళ్ళిన. వాళ్ళు ఇన్స్పైర్ అయ్యి వాళ్ళకి బాగా అనిపించి మొన్న ఏప్రిల్ సెవెంటీన్త్ కూడా మా అన్నయ్య పెద్ద కూతురు అక్కడే సెలబ్రేట్ చేసుకుంది. తన ఫ్రెండ్స్ అందరినీ తీసుకొని వెళ్ళి లంచ్కి అమౌంట్ కట్టి అక్కడ అందరికీ వడ్డించి అక్కడ వాళ్ళతో తిని ఈ కేక్ కట్ చేసి మరీ వచ్చింది. వాళ్ళ ఫ్రెండ్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయినరంట. మేము కూడా నెక్స్ట్ టైం ఇక్కడే చేసుకోవడానికి ప్లాన్ చేస్తామని అన్నారంట. ఇంకా అందుకే నేను ఈ వీడియో పెడుతున్నా అండి. ఏదో మేము గొప్ప పని చేసాము మేము ఇలా అని చెప్పుకోవడానికి అయితే అస్సలు కాదు. మా వల్ల ఇంకొంతమంది ఇన్స్పైర్ అయ్యి మేము ఇలా చేస్తాము అంటే ఆ పిల్లలకి కొంచెమన్నా అదవుతుంది కదా. ఎందుకంటే ఈ అనాథాశ్రమం ఓన్లీ దాతల మీదే నడుస్తుంది. ప్రతిరోజు దాతలు ఇచ్చే డబ్బులతోనే ఈ అనాథాశ్రమం నడుస్తుంది. ఏ పూటైనా అమౌంట్ లేకపోతే వాళ్ళు కొంచెం ఏమైనా వస్తువులు లేకపోతే తక్కువ తింటారంట. అది నాకు చాలా బాధగా అనిపించింది. మేము నైట్ డిన్నర్కి త్రీ థౌజండ్ కట్టినాం. మళ్ళీ వాళ్ళకి కొన్ని వస్తువులు లేవంట. మా అన్నయ్య కూతురు వెళ్ళినప్పుడు చెప్పారంట, అమౌంట్ ఇస్తే మాత్రం తీసుకోరు, మనమే ఆ ఐటమ్స్ ఏంటో కనుక్కొని ఫోన్ చేసి తీసుకొని వెళ్ళి ఇస్తే తీసుకుంటున్నారు. ఇంకా పిల్లలతో గడిపితే అసలు ఎంతసేపు గడిపినా అదే అనిపిస్తుంది. మేము టూ ఇయర్స్ బ్యాక్ వెళ్ళినప్పుడు ఒక పాప చిన్నగా ఉండే, ఇప్పుడు పెద్దగా అయిందండి. చూడండి మాతో ఆడుకుంటుంది. లక్కీ అంట దాని పేరు. అది ఎంత బాగా మాట్లాడుతుందో. ఫోటో తీసుకుంటే వెంటనే నాకు ఫోటో చూపించు, నాకు ఫోటో చూపించు అని చెప్పి చూసి దాని హ్యాపీనెస్ అయితే బాగా అనిపించింది. ఇది ఇది పక్కనే కిచెన్ ఉంటుంది. ఇక్కడ అందరు భోంచేస్తారన్నమాట పిల్లలందరూ. అందరూ మేము వెళ్ళేసరికి తినేసారు. మేము వెళ్ళి వడ్డిద్దాం అనుకున్నాం, కానీ మాకు లేట్ అయింది ట్రాఫిక్ వల్ల. ఇంకా అందరినీ కలిసి మాట్లాడి, ఇంకా పెద్దవాళ్ళు ఉంటారండి, ఇంకా వేరే వేరే రూమ్స్ ఉంటాయి కింద అటు పక్కన ఉంటారు. నేను టూ ఇయర్స్ బ్యాక్ వెళ్ళినప్పుడు అందరితో మాట్లాడాను, కానీ ఇప్పుడు టైం లేకుండే ఇంకా పిల్లలతోనే కాసేపు గడిపి ఇంకా వచ్చేసాము. అక్కడ ఉన్న అంతసేపు చాలా బాగా అనిపిస్తుంది. మీరు బర్త్డేకి బయటికి వెళ్ళి తింటారు, ఒక రెండు మూడు వేలైనా ఖర్చు పెట్టచ్చు హోటల్కి. కానీ ఇక్కడ వీళ్ళు ఇంత వంద మంది ఒక పూట భోంచేస్తారంటే అదే అమౌంట్ మనం వాళ్ళకి కడితే వాళ్ళ ముఖంలో చూసిన హ్యాపీనెస్ మనకి ఇంకా దేంట్లో రాదు, అంత హ్యాపీగా అనిపిస్తుంది. మీరు కూడా మీ బర్త్డే ఇలా చేసుకోవడం ట్రై చేయండి. నేను చెప్తున్నానని కాదు, ఒకసారి వెళ్తే మీరే మళ్ళీ మళ్ళీ వెళ్తారు. ఆ హ్యాపీనెస్ అలా ఉంటుంది, satisfaction కూడా ఆ లెవెల్లో ఉంటుంది. అందుకే మరీ మరీ చెప్తున్నా. ఇంకా మనము ఒక్క పూట బయట తిని అంత హ్యాపీనెస్ ఉండదు, కానీ అంతమంది వాళ్ళు భోంచేసి అక్క హ్యాపీ బర్త్డే అని చెప్పి మా లాస్ట్కి చెప్పి అది కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఇదంతా వాళ్ళ రూమ్స్ అన్నమాట, పక్ పెద్దవాళ్ళ రూమ్స్. అండ్ గుడి కూడా కట్టారండి లోపలే, అంటే పెద్దవాళ్ళు అక్కడ ధ్యానం చేసుకోవడానికి కాసేపు గడపడానికి గుడి కూడా వాళ్ళే కట్టారు. నేను లాక్ ఉంది చూడండి, అది లాక్ వేసేసారు. మేము వెళ్ళేసరికి లేట్ అయింది కదా. ఇంకా మీకు డీటెయిల్స్ కావాలంటే ఇది Miyapurలో ఉంది. మీకు డీటెయిల్స్ కావాలంటే నేను ఇస్తాను. ఇంకా ఇంతే అండి, మా పెద్దమ్మాయి Birthday vlog ఇది ఇలా జరిగింది. మాకైతే చాలా happyగా అనిపించింది. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఉంటాను, బాయ్.